జగిత్యాల జిల్లాలో వికలాంగుడిపై పోలీసులు దాడి చేసిన సంఘటనకు నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో ధర్నా నిర్వహించారు. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో వికలాంగుడిని పోలీసులు ఈడ్చుకెళ్ల సంఘటనకు నిరసిస్తూ మంగళవారం రోజున కోటగిరి మండలంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద MRPS, VHPS ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా సహాయ కార్యదర్శి సొంపూరి పోచిరా, మండల అధ్యక్షుడు హస్కుల శ్రీకాంత్, VHPS అధ్యక్షులు గొల్ల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో MRPS ఆధ్వర్యంలో, VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసులో ప్రజావాణిల సందర్భంగా అక్కడ ఏదైతే రాజు ఉన్నాడో, రాజు గంగారాం అనే వ్యక్తి గత ఎన్నో సంవత్సరాల నుండి కలెక్టర్ కార్యాలయాన్ని చుట్టూ తిరుగుతూ వారి ఏదైతే భూమి సమస్య ఉందో ఆ భూమి పైన న్యాయం జరగాలని చెప్పేసి చేయాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా ఆయన ఆ కార్యాలయాన్ని చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా పట్టించుకొని నాదుడు లేకపోయా అని ఆయన ఏదైతే నిన్న మరి జిల్లా కలెక్టర్ గారిలో ప్రజావాణి సందర్భంగా వారు కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే అక్కడున్న కలెక్టర్ గారి సిబ్బంది గారు మరి రాజుగారు పైన అగ అగౌరవంగా అగౌరవపరిచి ఆయన కాళ్ళు ఏళ్ళు పట్టుకొని లాక్కుంటూ బయటకి తోసేయడం బాధాకరమైన విషయం. ఇది రేవంత్ రెడ్డి సర్కారులో ఇది జరగడం అంటే అత్యంత ఈ దివ్యాంగులను అణచివేతకు గురి చేస్తున్న సమస్య ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సమస్యలు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఒకటి కనబడుతుంది, ఇంకొకటి కనబడతలేదు. కానీ ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా అక్కడే ఉన్న వారికి స్పందించడం స్పందించకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఏదైనా న్యాయం జరగాలని చెప్పేస్తే జిల్లా న్యాయస్థాన న్యాయస్థానానికి కానీ జిల్లా పాలనా అధికారి దగ్గర కానీ ఏదైనా బాధ ఉంటే వారి గోడు చెప్పుకోవడానికి వెళ్తూ ఉంటారు. కానీ అదే గోడు జిల్లా పాలనాధికారం అధికారి ముంగటిని, కలెక్టర్ గారి ముంగటిని అవమానపరచడం, అగౌరవపరచడం, మరి కలెక్టర్ గారు కూడా దాని మీద స్పందించకపోవడం అనేది బాధాకరమైన విషయం. కలెక్టర్ గారి పైన కూడా, అక్కడున్న కానిస్టేబుల్ గారి పైన కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం MRPS పక్షాన. ఈరోజు రాజు గారికి న్యాయం జరగకపోతే ఇదే ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయని ఇక్కడ నుండి హెచ్చరిస్తూ ఉన్నాం.